Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఏంటిది చూడటానికి సూపర్గా ఉంది అనుకుంటున్నారా? చూడటానికే కదండి, తినడానికి కూడా అదిరిపోద్ది. మరి సంక్రాంతి రోజు స్పెషల్గా చేసుకునే డిష్ అత్తెసర అనమాట. ఇది బొబ్బర్లతో చేసిన అత్తెసరండి. అందరూ పెసరపప్పుతోనే చేస్తారు. మరి మా గోదావరి రుచులు కూడా మీకు తెలియాలి కదా. ఇలా బొబ్బర్లతో తయారు చేయండి, సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, రండి తయారు చేసేద్దాం. ఇదిగోండి, ఇవి బొబ్బర్లు అంటారు, మీకు తెలుసు కదా. ఈ బొబ్బర్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కళాయిలో వేసి బొబ్బర్లని బాగా ఎర్రగా వచ్చేంత వరకు, బాగా వేగేంత వరకు బాగా కళాయిలో వేసి వేయించండి. ఇదిగోండి, వేయించిన తర్వాత ఇలా చూసారా, ఈ కలర్లోకి వస్తాయి. ఈ కలర్లోకి వస్తే చాలండి, అవి వేగిపోయినట్టే. ఇవి వేగాయో లేదో తెలుసుకోవడానికి ఇంకో గిన్నెలో కొన్ని ఇలాగా వేసుకుని ఇలా నలిపితే చూడండి, చక్కగా వేగిపోతాయి, ఎర్రగా కనబడతాయి. అలాగే తొక్క కూడా ఊడొచ్చేస్తుంది. ఇంకా అలా వచ్చిందంటే వేగిపోయినట్టేనండి. మరి ఇప్పుడు వేగిపోయిన వాటిల్లోని కాసన్ని నీళ్ళు ఇలా చిలకరిస్తే ఆ తొక్క త్వరగా ఊడొచ్చేస్తుందండి. ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేయండి. కొంచెం చల్లారనివ్వండి. చల్లారేంత వరకు చూసుకోండి. ఇలా నీళ్ళు చల్లిన తర్వాత మాత్రం అయితే 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వాటిని తొక్కలు తీసేయాలండి. మీకు తెలిసే ఉంటుంది, వీటిని తిరగల వేసి తిరిపేస్తే తొక్క కూడా వచ్చేస్తుంది. మరి అలా లేని వాళ్ళు ఇదిగోండి నాకులాగా పేపర్ మీద వేసుకుని ఈ పొత్రం పెట్టి ఇలా నలిపారనుకోండి, తొక్క కూడా వచ్చేస్తుంది, బద్దక బద్ద అయిపోద్ది, తొక్క కూడా వచ్చేస్తుంది. ఇలాగ ఒక్క 2 నిమిషాల్లో మీరు చేసేసుకోవచ్చు. చాలా త్వరగానే అయిపోద్ది, శ్రమ అనుకోకండి. చాలా బాగుంటుంది టేస్ట్ మరి చేసుకుని తింటే. ఇలా కానిచ్చేయండి ఈసారికి. ఇదిగోండి, ఇలా చేసేసిన తర్వాత ఇదిగో పప్పు ఇలా ఉంటుందండి. ఈ పప్పుని ఒక్కసారి చేత్తో పట్టుకుని నలిపారనుకోండి, దానికి ఉన్న తొక్కంతా ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఇలా వచ్చిన పప్పుని ఎలాగోకలాగా అందులో ఉన్న తొక్కంతా ఊదేయండి. నేనైతే ఊదేస్తాను, మీరు కూడా ఊదేయండి. మరి ఇదిగోండి, నా పప్పు అయితే రెడీ అయిపోయింది. మరి మీ పప్పు కూడా రెడీ చేసేసుకోండి. తొక్కంతా తీసేసిన తర్వాత పప్పు ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు మనం అత్తెసర ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకుని ఇదిగోండి, నేను ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అంటే అవి అయితేనే బాగుంటాయి. ఒక కప్పు బియ్యానికి 3/4 పప్పు అయితే సరిపోతుందండి. గుర్తుంచుకోండి, 3/4 సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. కొలత వచ్చి బాగా గుర్తుపెట్టుకోండి, కప్పుకి 5 కప్స్ వాటర్ పడుతుంది. కంపల్సరీగా 1 కప్కి 5 కప్స్ వాటర్ పడుతుందండి. అంటే నేను మ్యాక్సిమం 2 వేసుకున్నాను కాబట్టి 10 కప్స్ ఆఫ్ వాటర్ పడుతుంది. దాన్ని కరెక్ట్గా కొలుచుకుని వేసుకుంటేనే నేను చేసే స్ట్రక్చర్లో మీకు అత్తెసరు సూపర్గా వస్తుంది. మరి గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోవాలండి. దీన్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు.
ఒక 20 మినిట్స్ తర్వాత చూసారా, మన అత్తెసర ఇలా ఉడికిందండి. ఇది 75% ఉడికింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా ముద్దగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇది బాగా ఉడికితే ఈ స్ట్రక్చర్ వస్తుందండి. చూసారు ఎంత బాగా ఉడికిందో. దగ్గరగా ఉడికించుకోవాలండి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు, మెత్తగా ఉడికించాలి. ఇలా ఉడకడానికి కనీసం 30-35 మినిట్స్ పైనే పడుతుందండి. మెల్లగా సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఈ స్ట్రక్చర్ వస్తుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే. ఇందులో కావాల్సిన వాళ్ళు నెయ్యి వేసుకుంటారు, నూనె వేసుకుంటారు, లేదంటే పచ్చిపులుసు వేసుకుని తింటారు. చూసారా మరి ఈ సంక్రాంతికి ఇలా బొబ్బర్లతో ట్రై చేయండి, స్పెషల్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు కంటే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. బాగుంది కదండి, నచ్చింది కదా. మరి సంక్రాంతి స్పెషల్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్, షేర్ కూడా చేయండి. మీ మధురమైన రుచులు.